నల్గొండ పట్టణంలోని ఎనిమిదవ వార్డుకు చెందిన వంద మంది టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు బుధవారం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మలమోహన్ రెడ్డి మున్సిపల్ చైర్మన్ బురి రెడ్డి వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు అనంతరం వారు మాట్లాడారు నల్గొండ పట్టణంలోని ఎనిమిదవ వార్డుకు చెందిన వంద మంది టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు బుధవారం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుమ్మలమోహన్ రెడ్డి మున్సిపల్ చైర్మన్ బుర్రీ శ్రీనివాస్ రెడ్డి వైస్ చైర్మన్ అబ్బగొని రమేష్ గౌడ్ జడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు నూతనంగా పార్టీలో చేరిన వారికి హస్తం కండువాలు కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు మన ప్రీతం నాయకు కొమ్మటి వెంకట గారి ఆదేశం మేరకు వారి మీద అభిమానులతో మీరు అందరు పార్టీ చేయలేందుకు వార్తేస్తున్నా ఈ కార్యక్రమాల్లో ఉన్న మున్సిపల్ చైర్మన్ గురి సిర్మన్ అభిల్ రమేష్ గారి గారికి అలాగే వచ్చే రమేష్ గారికి జావేద్ గారికి జావేద్ మీకు తెలుసు పరిచయం అలాగే ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీ అందరూ దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టకి ఈ ఆరు రోజులు కష్టపడి గతంలో కొంత మైలేజ్ మన వాడు యాదావ్య గారు బాగినండి మీరు వచ్చినందుకు ఆ లోన్ పూల్చే బాధ్యత మీదే మీ అందరిది ఒక్క యాదావి కాదు మీ అందరిది మనందరిది మళ్ళా మాది కూడా బాధ్యత చైర్మన్ కావచ్చు వైస్ చైర్మన్ కావచ్చు నాది కావచ్చు ప్రీతమైన కుమ్మటి రెడ్డి ఇక్కడి గారు బాధ్యత మీకు కావాల్సిన పని ఏదంటుంటే అందరు కలిసిద్దాం ఏ ఇబ్బంది ఉన్నారో రెండు ఇక్కడికి ఏ పిఏ గారు ఉంటాడు వారు వారు చూస్తాడు వాళ్ళ దగ్గరికి మేము ఉంటాం మాయమే కాదు మున్సిపల్ బోర్డీ చైర్మన్ కలెక్టర్ కూడా వైస్ అందరం కలిసిగా మీ అందరికి ఏ ఇబ్బంది వచ్చినా చూసుకుంటూ తెలియజేసుకుంటూ కానీ ఇంతవరకు టవర్ వేసుకున్నంత వరకే కాదు మీ బాధ్యత కరెక్ట్ ఐదు రోజులు కష్టపడి మీరు ఐదు రోజులు ఇంటింటి పోటీ ప్రీతం నాయకు కుమ్మటి రెడ్డి గారు ఏదైతే నమ్మకం ఉందో ఆ యాభై నాలుగు వేల మేయర్ దగ్గర అంతకంటే రెండు ఇప్పుడు వచ్చే విధంగా మీరు అందరూ కష్టపడి వాళ్ళకి నల్గొండ పట్టణ అధ్యక్షులు ముల్లా మోహన్ రెడ్డి గారు అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ పూరి శ్రీనివాసరెడ్డి గారు అదేవిధంగా వార్డ్ ఇన్ఛార్జ్ మధ్య రమేష్ గారు అదేవిధంగా జావేద్భాయ్ గారు అందరి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీతోటే పేదలకు న్యాయం జరుగుతుంది మీ వార్డులో ఎక్కువ పేద ప్రజలే ఉంటారు కాబట్టిగా ఖచ్చితంగా రాబోయే రోజుల ప్రతి కాంగ్రెస్ పార్టీ యొక్క సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మీ ఇళ్ళ వద్దకు వచ్చే విధంగా మీ ప్రతి ఇంటికి కూడా ఆ సంక్షేమ పథకాలు చేరే విధంగా మా ప్రయత్నం ఉంటుంది కాబట్టి ఈ ఐదు రోజులు మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ ఐదు రోజులు మీరు కష్టపడండి తర్వాత మీకు ఏ అవసరం ఉన్నా కూడా ఏ పను కూడా మేము అందరం కూడా దగ్గరుండి పూర్తి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం తీగల రాములు కళాకారుడు పరమేశ్ ீனாஸ்வன் முன்சிபால நல எந்த வார்டு மைனஸ் வச்சி దానికి కొన్ని కారణాలు ఉండొచ్చు కానీ మీ మీ ప్రాంతం డెవలప్మెంట్ కావాలన్నా మీకు పిల్ల పట్టాలు కావాలన్నా గౌరవ మంత్రివాళ్ళు సుబ్బారెడ్డి గారు దగ్గర ఎదుగునే కావాలి అయితే ఎందుకంటే ఎన్నరూ లేదు మీ ఊరు చుట్టుపక్కల రోడ్లైతే అప్పుడే ఇప్పుడైతే ఇప్పుడు గత పదిహేను వేసవి కాలేదు అలాగే మంత్రి గారు మన గద్దవరం రోడ్డు నాలా దాకా రోడ్డు సాంక్షన్ చేపించాడు అలాగే మీ దగ్గర బత్తాయి మార్కెట్లో ఒక ట్యాంక్ కట్టిస్తున్నాడు అదే పక్క ఇంకొకటి ఏది మన నగర్లో వస్తుంది ప్రాంతం డెవలప్ అవుతుంది ఎవరో నాయకులు ప్రలోభాలను వాళ్ళ వ్యక్తిగతానికి ఏదో పోటీ చేస్తారని కూట్రేక్కించుకున్నారు అది మర్చిపోయి మీరు అందరు కన్సిడెంట్గా పనిచేసి లీడ్ తీసుకురాన్ని మీరు ఇళ్ళ పార్టీలు ఎక్కువ మీద వాళ్ళే ఉంటారు వాళ్ళు దగ్గర మీద మీరు అందరూ కంటిగా పనిచేసి